తగిలినదో అరే మబ్బు లేదు, ఉరుము లేదు, మెరుపు లేదు, వర్షము రాలేదు.
ఆహా. అరే అవును మరి. ఆహా.
ఈ నీటి చెమ్మ ఎక్కడి నుంచి వచ్చి పడుతున్నది
ఎక్కడి నుంచి వచ్చి పడుతుందో
అవును.
అని చెట్టు పైకి చూడగా అలా కిలకిలమంటూ కేకులు పెడుతున్న రెండు పక్షులను చూసినదట.
ఆహా. అవును మరి. ఓహో.
అరే
ఆహా.
ఎంత పుణ్యము చేసి ఉంటే వాటి తల్లిదండ్రులకి ఇంత అందమైన బిడ్డలు పుట్టి ఉంటాయి.
అవును మరి. అవును మరి.
అలా చూసిన రంగమ్మ, నాదా నాదా ప్రాణేశ్వర, ఆ వృక్షము పైన పక్షి పిల్లలు ఎంత బుద్ధి వస్తున్నాయి చూడండి నాదా.
ఆహా. దేవి దేవి. అవును దేవి.
చూడు దేవి, మనం చూస్తే మానవ మాత్రులు,
నాదా
అవును.
అవునండి,
అవి చూస్తే దేవత పక్షులు, నోరు లేని పక్షులు కదా.
అవును. ఆహా.
మన సంతానంలో కొండకెళ్తున్నాం.
అవును నాదా, అవునండి.
అవును మరి.
అయితే పక్షులు తీసుకొచ్చి నీ దోషులు పెట్టమంటావు.
అవునండి.
మీరు తీసి విస్తే పళ్ళు పలహారములు వాటికి పెట్టి
చూడు రంగమ్మ.
ఆహా.
పాలు పంచదార పట్టించి నా ఒడిలో లాలించి పాలించి ముద్దు మోపులు తీర్చుకొని మీకు తర్వాత ఇస్తాను నాదా.
ఓహో. ఆహా.
అట్టగే రంగమ్మ, ఇదిగో రంగమ్మ, చూసావా చిన్న చిన్న కళ్ళు రాని రాని వీటితో ఎంత ముద్దుగా ముచ్చటగా కనిపిస్తున్నాయో.
ఆహా. అవునండి.
ఆహా
నాదా, వీటి తల్లిదండ్రులు ఎంత పుణ్యము చేసి ఉంటాయి నాదా,
దేవి,
ఓహో.
ఎంత ముద్దు వస్తున్నాయి నాదా.
అవును మరి.
అవును చాలా ముద్దుగా ఉన్నా దేవి.
పిల్లలు లేని ఈ రంగమ్మ ఎలా ఉందో చూడబెత్తమ్మా.
ఆహా.
తన నిండు హృదయానికి హత్తుకొని అలా ముద్దు ముచ్చటలాడుతున్నదంట రంగమ్మ.
ఓహో
ఆ పక్షి ఎలా ఉన్నాయి నాయన?
ఎలాగా నానా.
అమ్మా అయ్యో రెక్కలు టబటబ కొట్టుకుంటున్నావు తరివికి వరిగేనా. ఆ పక్షి పిల్లలు కూడా విలువలేదనుకుంటూ అలా చేతులు ఎప్పుడైతే కొట్టుకుంటూ ఉన్నాయో నాదా,
ఆహా ఓహో,
దాదా.
వీటిని తాకగానే నా చేతులు విలువల కొట్టుకుంటున్నాయి నాదా.
అయ్యయ్యో.
సంతానం లేక మనం బాధపడుతున్నాం. దానికోసం వెళ్తున్నాం.
అవునాదా?
పశ్చిమ నాకు ఇస్తే గూట్లో విడిచొస్తాను, మన తిరుపతి వెళ్దాం దేవి.
ఆహా. అలాగేనండి.
అలా శివరామయ్య పక్షి పిల్లలు తీసుకుని వెళ్ళి అలా ఏదో మామూలుగా పక్షి పిల్లలు ఉన్న గూడు లోపల విడిచిపెట్టి
తీసుకుని వెళ్ళి
ఆహా
విడిచిపెట్టి.
అలా చెట్టు దిగి వచ్చి బండి కట్టుకుని తిరుపతి దేవస్థానానికి వెళ్తూ ఉన్నారట.
ఆహా. ఓహో.
వారి బిడ్డల కోసం మేతకు వెళ్తున్న రెండు పక్షులు కూడా బిడ్డల కోసమే నోటి నిండా మేత తీసుకొని అలా గూటు వద్దకు వచ్చి వాలి గూట లోపల పడి ఉన్న పక్షి పిల్లలు చూసి,
అవును మరి. తీసుకుని వాలి. ఆహా. దేవి నాదా.
దేవి చూడు దేవి, ఉత్తరాది మన ప్రాంతములకి వెళ్ళి కడుపార భుజించి 106 మేతలు తీసుకొని వాలైన గుమ్మ మీద వాలి మన బిడ్డలు పిలిస్తే మన కోసం ఎదురొచ్చే మన బిడ్డలు ఈ రోజున మౌనం పాటిస్తున్నాయో ఎందుచేతనో తెలియలేదు.
ఏమండి? వెళ్ళి. ఆహా. అవునండి. అవును మరి. ఆహా. ఓహో. అవును నాదా. తెలియట్లా.
ఒక్కసారి మన బిడ్డలు పలకరించు.
అలాగే నాదా. రోజు మనం వచ్చేసరికి కిలకిలలాడుతూ మన కోసం ఎదురు చూసే మన బిడ్డలు ఈ రోజు మునకటల్లా పలకటల్లా ఒక్కసారి పలకరించి చూస్తానండి.
అలాగే.
అమ్మా ఓ బిడ్డలారా, మేతలు తెచ్చాము, లేవండి తల్లి.
బాబు, దేవి,
అయ్యో నాదా,
మన బిడ్డలు చనిపోయి దేవి, మన బిడ్డలు చనిపోయి.
అయ్యో
చూడు దేవి, మనం చూస్తే దేవత పక్షులని మానవ సరస్సు తగలకూడదు.
నాదా, అవును నాదా, తగలగాని ఓహో
అలాంటిది ఎవరో మానవులు మన బిడ్డలు తాకి మన బిడ్డలు మనకు కాకుండా చేసి మనకు పుత్ర శోకం కలిగించి వెళుతున్నారు.
ఆహా ఆగండి
ఆ వెళుతున్న మానవులు ఒక్కసారి నీవు దివ్య దృష్టిలో చూడు.
ఓహో అలాగే నాదా అని ఆడపక్షి పోతు పక్షి కూడా ఆ బిడ్డలను చూసుకుని విలవిలలాడిపోతూ ఆడపక్షి వాలైన కొమ్మ మీద వాలి, ఎవరో మానవుల మా బిడ్డల తాకింది, మా బిడ్డలు మాకు కాకుండా చేసి వెళ్ళిపోతున్నారే అని వాలైన కొమ్మ మీద వాలి చూసింది.
వాలి
రంగమ్మ గారు శివరామయ్య గారు పళ్ళు కట్టుకుని తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నారు.
ఓహో
రంగమ్మ, మా బిడ్డలు తాకి మాకు కాకుండా చేసి తిరుపతి వెళ్తున్నారా, వెళ్ళండి, ఆ స్వామివారు తప్పకుండా మీకు పుత్ర సంతానం ఇస్తాడు. మా బిడ్డలు మా దగ్గరలోనే ఉండి ఏ విధంగా పుత్ర శోకం అలవస్తున్నామో అదే విధంగా మీ బిడ్డలు మీకు దగ్గరలోనే ఉండి కుళ్ళి కుచించి నశించిపోతారు కాక పక్షులు చెప్పించి ఆకాశ మార్గానికి ఎగిరిపోయిన మిత్రమా.
ఓహో
పక్షి జాతకం తెలియని రంగమ్మ శివరామయ్య గారు పళ్ళు కట్టుకుని వెళ్తున్నారు.
ఓహో
ఇక్కడ దేవతా పక్షులు ఎలా ఉండయో చూడు మిత్రమా.
ఎలాగా ఏడుకల్లోడా వెంకటరమణ గోవిందా
గోవిందా.
అదివో శ్రీహరి వాసము, శ్రీహరి వాసము, శ్రీహరి వాసము, వెంకటేశ నమో శ్రీనివాస.
ఆ విధముగా శివరామయ్య కూడా రంగమ్మదేవి కూడా స్వామివారిని కొలుచుకుంటూ మరి అడుగడుగునా కూడా అలా స్వామివారికి అలా శివరామయ్య రంగమ్మదేవి కొండపైకి చేరుకున్నారట.
ఆహా కొలుచుకుంటూ ఆహా ధ్యానించుకుంటూ అవును మిత్రమా.
అలా కన్నులు తీసిన సంతానము కలుగజేస్తారని నాకు నమ్మకం ఉంది నాదు.
ఆహా, చూడు రంగమ్మ, ఏనాటికైనా సరే మనం చేసిన పూజలు ఫలించి మనకి పుత్రాగ్యం కలుగుతున్నది.
ఆహా ఫలించి కలిగితే
అవును,
నువ్వు పూజ చేయి.
అలాగే.
అలా స్వామివారిని కూడా ధ్యానం చేస్తూ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నదట.
ఆహా ఆహా
స్వామిని దర్శించుకోగా స్వామివారి పాదాలు పట్టుకునే కన్నీటితో పాదాలు కడుగుతున్నదట.
ఓహో
అలా ఎప్పుడైతే స్వామివారు కళ్ళు తెరిచి చూశారు, అయ్యో ఈ రంగమ్మ శివరామయ్య సంతానం లేక బాధపడుతున్నారు.
ఆహా అవునవును
అవును.
వారి బాధ కొన్నాళ్ళు ఓదార్చడానికి చెప్పారు.
ఆహా అంటే
మరి సంతానం ఇవ్వాలంటే ఎవరి బిడ్డను అడిగినా ఎవరు ఇవ్వరు.
ఎవరు ఎవరు?
ఎవరి బిడ్డడికి?